శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మా పిల్లల పుట్టినరోజు సంప్రదాయబద్ధంగా జరిపే విధానాన్ని, మా యొక్క ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని సద ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ అమూల్యమైన కామెంట్ తెలియజేస్తారని, ఒకవేళ కామెంట్ ఆగిపోయినట్లయితే మరుసటి వీడియోలో అయినా మీ అమూల్యమైన కామెంట్ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియోలోకి వస్తే, ఈరోజు చేసినటువంటి సాత్వికమైన ఫ్రూట్స్ కలిగినటువంటి పెరుగన్నం దానం చేస్తూ మా పిల్లల పుట్టినరోజు ఏ విధంగా చేస్తానో వివరిస్తున్నానండి. ప్రథమంగా తైల అభ్యంగన స్నానం, పసుపు రాసి పెట్టినటువంటి కొత్త బట్టలు ధరించుట, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య గారులతో పెద్దల ఆశీర్వచనం, దైవారాధన, తోసిన దానం చేయటం నా వీడియోలో కనిపిస్తాయండి. ఈ విధంగానే సాంప్రదాయ పద్ధతిలో పుట్టినరోజులు జరిపితే అది పిల్లల జీవితానికి శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులు పుట్టినరోజు ఇలా భక్తితో జరిపి దేవుని ఆశీస్సులో, పెద్దల ఆశీస్సులో పొంది మీరు మీ కుటుంబ సభ్యులు అష్టైశ్వర్యాలతో తులతూగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి మీ బంధువులకు షేర్ చేసి, ఇంకా మరెన్నో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నాన్నమ్మ మాకు చేయించినటువంటి అభ్యంగన స్నానం ఎలా ఉండేది అంటే, చేతిలోకి పురుషుడు నువ్వుల నూనె తీసుకుని రెండు కంట్లలో, రెండు ముక్కులలో, రెండు చెవులలో నూనెను పోసిన తర్వాత ఆ నూనెని ఆయుష్ పొట్టున వేసి కొట్టి తలమర్దన చేసిన తర్వాత ఒళ్ళంతా నూనెని రాసి సున్నిపిండితో ఒంటి నిండా రాసేవారండి. తర్వాత నలుగు పెట్టేవారు. ఆ నలుగు బాగా నలిపి ఒంటిపైన ఉన్నటువంటి మృత కణాలను అన్నింటినీ తొలగించేవారన్నమాట. మధ్యలో నలగడానికి ఇంకొంచెం నూనె కూడా యాడ్ చేసేవారు. అప్పుడు బాగా నలిగేది. నేను చేయించే అభ్యంగన స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తానండి. మనం నదీ స్నానం చేసినప్పుడు కాలి గోర్లు, కాలి మోకాళ్ళు, పిరుదులు, పిక్కలు, పొట్ట, మన చెస్టు, తర్వాత శిరస్సు ఎలా అయితే తడుస్తుందో నేను చేయించే స్నానం కూడా కింద నుంచే పై వరకు చేయిస్తాను. అభ్యంగన స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా వేడి నీళ్ళతో మాత్రమే చేస్తామండి. ఎందుకంటే నువ్వుల నూనె ఉంటుంది కాబట్టి. వేడి నీళ్ళు డైరెక్ట్గా శిరస్సు పైన పోయకూడదంట. అందుకే కింద నుంచి పై వరకు తడుచుకుంటూ వెళ్ళేలాగే చేయాలని ఎప్పుడో చదివానండి. మా వాళ్ళు కూడా ఇంచుమించుగా అలాగే చేసేవారు. పిల్లలకు స్నానం చేయించేటప్పుడు కూడా అలాగే చేసేవారు. అందుకే నేను ఎప్పుడు కూడా ఆ రకంగానే చేస్తాను. చేసిన తర్వాత బట్టలకు పసుపు రాసి పెట్టిన తర్వాతే పిల్లలు ధరించేలా చేస్తాను. ధరించేటప్పటికి వాళ్ళకి ఒక నామస్మరణ ఉంటుందన్నమాట. లలితా పరమేశ్వరి ఇలాంటి కొత్త బట్టలు మేము ఎన్నో ధరించాలి అని మనస్ఫూర్తిగా వాళ్ళని వేడుకోమన్న తర్వాతే వేయిస్తానండి వాళ్ళ చేత. అయితే సాధ్యమైనంతలో బయట నుంచి స్వీట్స్ కొనకుండా సాధ్యమైనంతలో ఇంట్లో తయారు చేయడానికే చూస్తానండి. ఎందుకంటే నా ఇంట్లో పాలు ఉంటాయి కాబట్టి సేమియా కానీ పరమాన్నం కానీ ఏదో ఒకటి వండుతాను. ఇంతకీ చెప్పవలసింది ఏమిటి అంటే, నేను మా పిల్లల యొక్క పుట్టినరోజులు తిథుల ప్రకారమే చేస్తానండి. అలాగే మా పెళ్లి రోజు కూడా తిథుల ప్రకారమే చేసుకుంటాము. ఇద్దరు పిల్లల పుట్టినరోజులు కలిపి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. అయితే ఇద్దరు పుట్టినరోజులకి కూడా నేను లైవ్ చేశాను. ఎవరికైనా ఆసక్తిగా ఉన్నట్లయితే అది చూడండి. అయితే ఈరోజు ఇద్దరు పిల్లల పుట్టినరోజులు పురస్కరించుకుని పెరుగన్నం దానం ఇవ్వాలి అని మా వారితో ఆ విషయం చెబితే, ఆవు దూడకి నీరసంగా ఉంది కదా ఇప్పుడు వద్దులే అన్నారు. అయితే ఈలోపు నాకు న్యూ సబ్స్క్రైబర్ సుస్మిత గారు నాకు పెరుగన్నం దానం చెయ్యండి అని చెప్పారన్నమాట. ఆ విషయాన్ని మా వారికి వీడియోలో ఉంది కాబట్టి చూపించాను. ఆయన కూడా ఓకే చెప్పారు. అందుకే ప్రసీద పుట్టినరోజు నాడు నేను పెరుగన్నం దానం చెయ్యాలి అని సంకల్పించుకున్నాను. ముందు రోజు ఐదు లీటర్ల పాలుని కాచి తోడు పెట్టానండి. ఆ రోజు నైటే లక్ష్మీ ప్రసీదకి ఫ్రాక్ కూడా కుట్టాను. నైట్ వచ్చేసి ఒంటి గంట దాకా టైం సరిపోయింది. ఆ రోజే మా కామధేను యొక్క దూడ లక్ష్మి కూడా ఎక్స్పైర్ అయ్యింది సెవెన్ థర్టీకి. ఆ పని ఈ పని అంతా నాకు తడిపి మోపుడు అయిపోయిందన్నమాట. అలా అయిన తర్వాత పెరుగు తోడు పెడితే అది ఎక్కువ క్వాంటిటీ మూల మార్నింగ్కి అయితే తోడుకోలేదండి. మధ్యాహ్నం పదకొండు పన్నెండు ఆ ప్రాంతానికైతే తోడుకుంది. తోడుకుంటేనే పెరుగన్నం దానం చేద్దాము, లేకపోతే ఇంక అవకాశం లేదు, మరుసటి రోజే అనుకున్నాను. ఎలాగో మరుసటి రోజు కూడా ఆదివారమే కాబట్టి. అయితే మధ్యాహ్నం వరకు తోడుకుందండి. ఈరోజు పిల్లల పుట్టినరోజు నాడు నేను మధ్యాహ్నం వరకు లైవ్ చేశాను. చేసిన తర్వాత మష్రూమ్స్తో బిర్యానీ తయారు చేసుకున్నాను అన్నమాట. ఆ రోజు మా వారు మా అమ్మాయి బయట భోజనానికి వెళ్ళారు. మా అబ్బాయి నేను కలిపి తిన్నామండి. బిర్యానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేశానండి. ఈరోజేమో మా అమ్మాయి మా వారు కలిసి బయట భోంచేశారు. అయితే ఇంకా ఉండిపోయిందన్నమాట. ఇంక సాయంత్రం తినడానికి ఉంటుంది కదా అని నేను అమ్మ వాళ్ళ ఇంటికి పట్టుకుని వెళ్ళానన్నమాట అండి. పుట్టినరోజు చేసినప్పుడు తిథి నక్షత్రము రెండు ఉండేలా చూసుకుంటాను. వాళ్ళు పుట్టినటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు ఉండేలా చూసుకుంటానన్నమాట.
పదవ సంవత్సరంలో అమ్మాయి, పన్నెండవ సంవత్సరంలో అబ్బాయి అడుగు పెట్టారు కాబట్టి పది ఒత్తులు పన్నెండు ఒత్తులు దీపాల్లో విడివిడిగా వేసి, ఉంటే ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించి వాళ్ళకు చూపిస్తాను. ఎలాగా అంటే దేవుడికి దీపారాధన ఎలా అయితే చూపిస్తామో పిల్లలకు అలాగే చూపిస్తానన్నమాట. అక్షంతలు వేసి ఆశీర్వాద ఆశీర్వచనం ఇస్తామండి మా అత్తయ్య మేము అందరం కలిసి. అయితే లైవ్ షోస్ చేయటం వల్ల నేను ఎవరిని పిలవలేదు, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. పిల్లల పుట్టినరోజు మా సమక్షంలోనే చేసేసుకున్నామండి. తర్వాత స్వీట్ వాళ్ళకి పంపించానన్నమాట. నానమ్మల ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కానుకలు తెచ్చుకున్నారు. వాళ్ళ కానుకలు చూసి చాలా ఆనందపడతారనమాట. నేను పదిహేను వందలు సంపాదించాను, నేను రెండు వేలు సంపాదించానని చెప్పుకుంటూ ఉంటారు అన్నయ్య చెల్లి కలిసి. అయితే ఈ రకంగానే చేస్తానండి. మీరందరూ కూడా ఈ రకంగానే తిథుల ప్రకారంగా చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో మీకు అందరికీ చూపిస్తున్నాను. అయితే ఈరోజు పెరుగన్నం దానం చేయాలని అనుకున్నాం కాబట్టి మూడు కేజీల బియ్యాన్ని నేను అన్నం వండేసానండి. గుండుగు పెద్దది కాదు కాబట్టి అన్నాన్ని ఎగరపెట్టేశాను, కొంచెం వాటర్ ఎక్కువగా వేసి. తర్వాత ఐదు లీటర్ల పెరుగు తోడు పెట్టానండి. దానికి తోడు యాపిల్, ద్రాక్ష, తర్వాత దానిమ్మ కాయలు తెచ్చి వాటిని శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకున్నాము. ఈ అన్నం పెరుగన్నంలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడింటిని వేసిన తర్వాత ఈ దానిమ్మ గింజలు కూడా వేసి పార్సిల్ చేసి వాళ్ళకి ఇచ్చామన్నమాట. దీపానికి కూడా ఒకటి పెట్టు.
To you.
లేగండమ్మా. ఇప్పుడు ఎలాగా ఒక రాము రాము నైట్ అంతా ఫ్రాక్ కుట్టడం వల్ల మార్నింగ్ లెగిసి పువ్వుల మాల అప్పటికప్పుడు కట్టానండి. అయితే ప్రసీదమ్మ చేత పూజ అయితే చేయించడానికి కుదరలేదు మార్నింగు, ఎందుకంటే లైవ్ షో పెట్టాను కాబట్టి. అయితే సాయంత్రం అమ్మవారికి నైవేద్యం చెల్లించామండి. మేము పెరిగి పెట్టినటువంటి పెరుగన్నాన్నే పెద్దలకు కూడా చూపించేస్తాము. పూజ అయిన తర్వాత బయలుదేరి వచ్చామన్నమాట. అలా మా అమ్మగారి ఇంటికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవాలండి. ఎందుకంటే కోదండపాణి వెళ్ళాడు వాడి పుట్టినరోజుకి. వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాడికి పదిహేను వందల రూపాయలు వచ్చినాయి. ప్రసీదకు కూడా అంత డబ్బులు రావాలి కాబట్టి, అందులోనూ ఆశీర్వచనం ముఖ్యం కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మేము వెళ్ళే దారిలోనే భానుగుడి నుంచి ఈ పెరుగన్నం ఇవ్వడం మొదలుపెట్టామండి. స్టార్టింగ్లోనే ఒక తాతయ్య కనిపించారు. ఆయనకు పట్టుకుని వెళ్తుంటే అక్కడ గర్భిణీ స్త్రీ ఉందన్నమాట, ఒక చంటి బిడ్డను పట్టుకుని. ఆవిడకి ఒకటి ఇస్తే ఇంకోటి కావాలని అడిగారు. అక్కడ మూడు ఇచ్చేసాము. ఇక్కడ భానుగుడి ఉంటుందండి, ఇక్కడ చాలా ఫేమస్ ఎప్పటి నుంచో. అక్కడ ఒక అతను కూర్చొని ఉంటే ఆయనకి ఒకటి ఇచ్చాము. అలా నడుచుకుంటూ వచ్చిన తర్వాత వంతెన ఉంటుంది. ఇది టూ టౌన్ ఏమో అనుకుంటాను, నాకు సరిగా చెప్పడం రాదు. కింద నుంచి ట్రైన్స్ వెళ్తాయన్నమాట. అయితే మా ప్రసీదమ్మ అక్కడ ఒకరు ఉండడం చూసింది. అయితే తను దింపామన్నమాట. మేము నలుగురు బండి మీద కూర్చోవడం, ఈ లగేజ్ కొంచెం ఇబ్బందిగానే ఉందండి, బరువుగా ఉండటం వల్ల. బరువైనా భరించవచ్చు కానీ ఆ బ్యాగ్ కానీ తెగిపోతే అవన్నీ పాడైపోతాయనే భయం ఎక్కువ అన్నమాట. అయితే మా అమ్మాయి ఆయనకి ఇచ్చేసింది. ఇక్కడికి ఇక్కడికి నలుగురు అయ్యారండి. వంతెన దిగుతూ ఉండగానే రైట్ సైడ్ ఒక అతను కనిపించారు. ఆయనకి కూడా ఒకటి పట్టుకొని వెళ్ళి ఇచ్చామన్నమాట. ప్రసీదమ్మ నేను రోడ్డు క్రాస్ చేసి. ఆయనకి ఇచ్చిన తర్వాత నా చేతిలో ఇంకొక బాక్స్ ఉంటే ఎదురుగుంటా ఇంకొక వ్యక్తి కనిపించారండి. బాబా గుడి దగ్గర కూర్చొని ఉన్నారు. ఆయనకి పట్టుకుని వెళ్తే అక్కడ ఇంకో ఇద్దరు ఉన్నారనమాట. పాపం వాళ్ళు నా అవస్థను చూసి రోడ్డుకి అవతల సైడ్కి వచ్చేస్తాను అన్నారు. అవతల సైడ్ అయితే చాలామంది ఉన్నారండి. అందరూ ఒకేసారి కలగలుపుకుని వచ్చేసారు. అందరికీ అందుతాయో లేదో అని కొంచెం భయం వేసింది. ఎందుకంటే ఒక్కొక్కరు రెండేసి మూడేసి తీసేసుకుంటే మిగతా వారికి ఉండవు కదా అనే ఉద్దేశంతో. అయితే అందరికీ అందినాయండి. మేమైతే ఈ ప్యాకింగ్స్ వచ్చేసి బాక్సులు చేసాం కాబట్టి ఇరవై తొమ్మిది బాక్సులు తయారైనాయండి. తయారు చేసినప్పుడు ఈ కిస్మిస్లు, తర్వాత దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు పైన వేసాము. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళు ముందు తీసుకుని తింటారు, ఇబ్బంది పడతారేమో అనేసి. అమ్మవారి దయ వల్ల అందరికీ అందినాయండి. చాలా సంతోషం అనిపించింది. ఇంకొక ఎదరికొచ్చాక ఇంకొక ఆవిడకి కూడా ఒక బాక్స్ ఉంటే ముసలావిడికి ఆవిడకి ఇచ్చేసి బయలుదేరి వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ, తాతయ్య గారు, తాతమ్మ అందరు ఆశీర్వచనం తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలు చూసి చాలా ఆనందపడిందండి ప్రసీదమ్మ. అన్నయ్యకే కాదు నాకు కూడా డబ్బులు వచ్చినాయి అని చాలా ఆనందపడింది. నేను ఇలాంటివి అయితే నేను చాలా బాగా ప్రోత్సహిస్తానండి. మీరందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధువులందరికీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.